అందరికీ నమస్కారం. మనం ఈరోజు శివానందలహరి శ్రీ ఆదిశంకర్లు రచించిన శివానందలహరి నుండి ఇరవై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకుందాం. ఈ శ్లోకంలో శంకరులు శివపూజకు ఫలమైన బ్రహ్మత్వ విష్ణుత్వములు కూడా దోషయుక్త దోషయుక్తములే అని, అవి తనకు వద్దని నిర్దుష్టమైన మోక్షానందమును కోరుకుంటున్నారు. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగత మదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో అంటున్నారు. ఇది దీనికి ప్రభు శంకర, నిన్ను ఆరాధిస్తా, నాకు ఆ పూజకు ఫలముగా వెంటనే సుఖాన్ని ప్రసాదించు. అనక సుఖము అంటే అన్ని సుఖాల కంటా కూడా మోక్షానందం అనేది అత్యంతమైన గొప్ప సుఖం అండి. అనగా మోక్షానందాన్ని ప్రసాదించు. ఒకవేళ ఆ పూజకు ఫలమని బ్రహ్మత్వము లేక విష్ణుత్వము మాత్రం నాకు ఇవ్వద్దు, అందువల్ల లాభం ఉండదు. అప్పుడు కూడా మళ్ళీ నిన్ను చూడటానికి ఆకాశంలో హంసత్వమును భూమిలో వరాహత్వమును పొంది నీ శిరస్సును పాదాలను చూడటానికి పద్నాలుగు లోకాలు తిరిగి శ్రమ పడలేను. ఆ మీర ఆ మీద నీ చివరకు నిన్ను చూడలేక ఆ దుఃఖాన్ని నేను ఎలా సహిస్తాను? అందుచే నాకు విష్ణుత్వ బ్రహ్మత్వములు అక్కర్లేదు, వెంటనే మోక్ష సౌఖ్యమును ప్రసాదించు. పరమశివుణ్ణి ఆరాధించి ఆ ఆరాధనకు ఫలంగా శంకరుణ్ణి భక్తులు ఏం కోరుకోవాలో ఈ శ్లోకం ద్వారా శంకర భగవత్పాదులు మనకు సూచించారు. వెనక ఎందరో భక్తులు దైవాలను ఆరాధించారు. దేవుళ్ళు ప్రత్యక్షమై వరం కోరుకోండి అంటే వారు వరాలు కోరారు. భస్మాసురుడు తన తపస్సుతో శివుణ్ణి మెప్పించాడు. అలాగే గజాసురుడు కూడా శివుణ్ణి మెప్పించాడు. వారిద్దరూ వరాలు కోరుకున్నారు. చివరికి వారు కోరిన వరాలకు వారే బలి అయ్యారు. కాబట్టి తెలిసి వరం కోరుకోవాలి. అందుకే శంకర్లు శివుడితో అన్నారు, ఓ ఈశ్వర, నిన్ను నేను పూజించిన పూజకు ఫలంగా గొప్పగా ఉంటుందని ఏ బ్రహ్మపదాన్నో విష్ణు పదాన్నో మాత్రం నాకు ఇవ్వద్దు. ఆ బ్రహ్మ విష్ణువులు నీ దర్శనానికై ఎన్ని పాటలు పడ్డారో అవే పాటలు నేను పడవలసి వస్తుంది. విష్ణుమూర్తి శివుని పాదాలను దర్శించడానికై వరాహంగా జన్మించి భూమిని తవ్వుకుంటూ పాతాళలోకం అంతా గాలించాడు. అయినా ఆ శ్రీహరి నీ పాదాలను దర్శ పాదాలను దర్శించలేకపోయాడు. అలాగే నీ సర శిరస్సును చూడాలని బ్రహ్మ హంసగా పుట్టి ఆకాశ మార్గం అంతా చూసి నీ శిరస్సును దర్శింపలేక నానా కష్టాలు పడ్డాడు. ఈ విధంగా హరిబ్రహ్మలకు సైతం వ్రతం చెడ్డా ఫలం దక్కలేదు.
వారు పక్షి మృగ జన్మలు ఎత్తి ఎంతగా తిరిగినా ఏమీ సాధించలేకపోయారు. కాబట్టి నీవు నాకు నా పూజాఫలంగా బ్రహ్మపదము విష్ణుపదము మాత్రం ఇవ్వద్దు. నాకు ఆరింటినీ మించిన నీ సాయుధ్య పదవిని ప్రసాదించు. నీతో సాయుధ్యాన్ని ప్రసాదించి పరమానంద సుఖాన్ని నాకు అనుగ్రహించు. నాకు అది చాలు అని శంకర్లు ఈశ్వరుణ్ణి కోరారు. శంకర్ల కోరికలో ఎంతో ఔచిత్యం దాగి ఉంది కదా, ఎంతో విజ్ఞత కూడా ఇమిడి ఉంది కదా. హరిబ్రహ్మల పశుపక్షి రూపాలు మనం మీకు తెలుసా అసలు? వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వం ఒకసారి బ్రహ్మ విష్ణువులకు కలహం వచ్చిందిట. నేను గొప్పవాడిని అంటే నేను గొప్పవాడిని అని. వారు తమలో తాము కలహించి తమ తగో తీర్చమని పరమశివుణ్ణి కోరారట. అప్పుడు శివుడు వారితో వారిలో ఎవరు తన రూపం యొక్క అంతు చూడగలరో వారే అధికులు అని చెప్పి తన రూపాన్ని బాగా పెంచాడట. అప్పుడు బ్రహ్మ శివుని శిరస్సును, విష్ణుమూర్తి శివుని పాదాలను చూడాలని అనుకున్నారు. బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహ రూపాన్ని ధరించారట. వారు ఆ రూపాలతో పోయి శివుని తలను పాదాలను చూడలేక తిరిగి వచ్చారని పురాణాల్లో చెప్పబడింది. ఇక్కడ శంకర్లు తమ పూజకు ఫలంగా వెంటనే సుఖాన్ని, అనగా జీవన్ముక్త సుఖాన్ని కోరారు. ఈ విధంగా ఎరిగి చేసిన ఆ పూజ ద్వారా జీవన్ముక్తి సుఖం సిద్ధిస్తుందని శ్రీ శుద్ధ చైతన్య స్వామి వారు కూడా అంటూ ఉంటారన్నమాట. మనం ఈ విషయంలోనే బ్రహ్మను విష్ణువు ఇలాగా స్వామి పాదాలను శిరస్సు చూద్దామని వెళ్ళిన సమయంలో బ్రహ్మ విష్ణువు మాత్రం సత్యం పలుకుతాడు. నాకు కనిపించలేదు, నీ పాద దర్శనం నాకు కావలేదు అనేసి విష్ణువు శివుడితో నిజం మాట్లాడతాడు. కానీ బ్రహ్మ నాకు కనిపించలేదు నీ శిరస్సు అని అంటానికి సిగ్గుపడి అక్కడ దోవలో ఒక ఆవు నేను ఒక మొగలి పువ్వుని సాక్ష్యం తెచ్చుకుంటాడు. సాక్ష్యం తెచ్చుకొని, ఇదిగో ఈ మొగలి పువ్వు చూసింది నేను నీ శిరస్సు చూడటాన్ని, ఇదిగో ఈ ఆవు కూడా చూసింది అనేసి చెప్తారనమాట. చెబితే చెప్పి శివుడి దగ్గరికి తీసుకువెళ్ళి చూపిస్తారు. చూపిస్తే మొగలి పువ్వు పువ్వు అబద్ధం చెప్తుంది, నిజంగానే చూశాను అని. చూశాను అని అబద్ధం చెబితే శివుడికి కోపం వచ్చి, నువ్వు ఇంక నుంచి నా పూజకు పనికిరావు అని శివుడి పూజలో మొగలి పువ్వు ఉండదు, మొగలి పువ్వుతో పూజ చెయ్యరు శివుడికి, అలాగా తీసేశారు మొగలి పువ్వుని. ఈ తర్వాత రెండోవారు ఆవు. ఆవు ఏం చేస్తుంది, తలతో అవును చూశాడు శిరస్సుని అనేసి తలతో తలకాయ ఊపుతుంది చూశాడు అని. బ్రహ్మకి భయపడి, బ్రహ్మ గనక బ్రహ్మ బాగా బెదిరిస్తాడనమాట, నువ్వు నాకు ఇలాగ చెప్పకపోతే ఊరుకోను అని. బ్రహ్మకు పడి భయపడి తలని ఇలా ఇలా ఊగిస్తుంది, చూశాను చూశాను అనేసి. కానీ తోక మాత్రం లేదు, చూడలేదు చూడలేదు అనేసి ఇలా అడ్డంగా ఊపిస్తుంది అనమాట. అది చూసిన శివుడు ఒక్కటే వరమిస్తాడు, నువ్వు అబద్ధం చెప్పావు, ఓకే, అందుకని నీ మొహం చూస్తే పాపం వస్తుంది. అందుకని నిద్రలేచిన వెంటనే కానీ ఏదైనా ఎదురొచ్చేటప్పుడు కానీ ఆవు ఎదురొస్తుందని అనుకుంటారేమో, ఆవు యొక్క మొహం మంచి మొహానికి ఆ విలువ లేకుండా చేశాడు శివుడు. తోకకి విలువ వస్తుందన్నమాట. తోకని చూసి ఇది చెయ్యాలి. అందుకే తోక పూజ చేస్తూ ఉంటారు, తోకకి నమస్కారం చేస్తారు. ఏ ఏదైనా దానం ఇచ్చేటప్పుడు తోకనే దానం ఇస్తారు. అలాగా గోదానం చేసేటప్పుడు తోకనే ఎదుటివాడికి దానం ఇస్తారు అన్నమాట. ఇచ్చి దాన దానం పెడతా నీళ్లు పోస్తారు. అలాగే శ్రీరంగంలో రామ శ్రీరంగనాథుడికి పొద్దున్నే గోదర్శనం అవుతుంది. పొద్దున్నే మష్ ఫస్ట్ లేచినప్పుడు ఆవును వెనక్కి తిప్పి నుంచో పెడతారు. ఆవు పృష్ఠం చూసిన తర్వాతనే ఆయన నిద్రలేస్తాడు అని. ఎవరు లోపలికి వెళ్ళరు. ఫస్ట్గా కర్టెన్ తీసినప్పుడు ఆవు యొక్క మొహాన్ని మాత్రమే, ఆవు యొక్క మొహాన్ని కాదు తోకని మాత్రమే చూసి ఆ తర్వాత గుర్రం వచ్చి చూస్తుంది, ఆ తర్వాత ఏనుగు రంగా అని పిలుస్తుంది. అట్లాగా జరుగుతుందన్నమాట. అలాగా ఆవు యొక్క మొహం ప పనికి రాకుండా పోయింది. ఆ గోమాత విలువైందే, కానీ ఆవు యొక్క మొహానికి శాపం అన్నమాట. ఈ శివుడి శాపం ఉంటుంది అట్లాగా. అలాగా ఈ విషయం చెప్పుకున్నాం మనం. ఈ శ్లోకానికి ఇలా అర్థం తెలుసుకున్నాం కదా. ధన్యవాదములు.